ఇవి ఎంత పడుతున్నాయన్నా?
ఇవి 22 రూపీస్, 20 రూపీస్.
ఓకే, ఇది
వీటిలో ఇవి ఎక్కువ అంటే మొత్తం టోటల్ గిఫ్ట్ ఐటమ్ పంచే వాళ్ళ ఐటమ్ మొత్తం మన దగ్గర పర్చేస్ మొత్తం.
ఎంత పడుతుందన్న? అవును, 8 8.
ఇది 17 రూపీస్ ఇది.
17 rupees. Okay, done. And ఇవి చిన్న కూడా చేస్తానండి, don't worry.
ఇది ఇంకా చిన్న సైజ్ వస్తుంది దీనిలో.
Okay, done.
ఇవి టీ కప్స్ అంటారు ఇవి. ఇవి నార్మల్ అవి.
అవును, టీ కప్స్. ఓకే, ఇవి నార్మల్.
8 రూపీస్, 10 రూపీస్లో ఉంటాయి ఇవి. ఇవి నార్మల్ టీ కప్స్ ఇవి.
ఓకే,
ఇవన్నీ 36 రూపాయలు, 35.
ఓ సర్వలు 35, 36 పడుతున్నాయా?
అవును ఇవి.
My God. Hi guys, welcome to our channel. నేను మీ స్వప్న. మీ అందరి కోసం స్టీల్ సామాన్ తీసుకొచ్చాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. నేను సూపర్ ఎక్సైటింగ్ అనమాట. ఇది ప్రమోషన్ కాదు, కొలాబరేషన్ కాదు, నా హార్ట్ కి నచ్చి నేను ఇది ఫుల్ వీడియో తీస్తున్నాను. అండ్ చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ అది లైట్ వెయిట్ నుంచి హై వెయిట్ వరకు, సూపర్ క్వాలిటీ వరకు 2-3 ఫ్లోర్స్ ఉన్నాయి, 2-3 షాప్స్ ఉన్నాయి అనమాట. చికెన్ కలర్ సేల్ చేస్తారు చూసినా వాళ్ళకి కూడా ఇక్కడ మంచి యూజ్ అవుతుంది. అక్కడ వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి తీసుకొని వెళ్ళి చికెన్ కలర్ అమ్మడం అట్లాంటివి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ దగ్గర మీ దగ్గర హెవీగా జుట్టు ఊడిపోయి లైట్ ఇంట్లో చాలా ఉంటే ఆ హెయిర్ కూడా వీళ్ళకి ఇచ్చి ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ ఏవైనా క్వాంటిటీగా నీకు నచ్చింది తీసుకోవచ్చు. అండ్ ఇది హోల్సేల్ ఉంటుంది, రీటైల్ కూడా ఉంది. బై the way wholesale లో మీకు కావాలి అంటే లైక్ ఇట్లా ఒకటి ఇప్పుడు చూసారు కదా, ఇట్లా ఒక 3, ఇది 3 పీస్ సెట్ ఇలా తీసుకోవాలి హోల్సేల్. అండ్ ప్రైజెస్ అన్ని వీళ్ళతో అడిగి చెప్పిద్దాం. నేను చెప్తే అసలు బాధ, ఎందుకంటే నేనంటే తడబడుతూ అటు ఇటు సైజెస్ చెప్తా ప్రాబ్లమ్ అయితే వాళ్ళతో క్లియర్ పెడతాం. ఎక్కడ కాదు కుంకుమ ఉంటుంది, ఎక్కడ కాదు మదీనాలో ఉంటుంది, ఫిలక్ నామాలో ఉంటుంది. సో నాకు కూడా ఇది ఎక్కువ డీటెయిల్ గా తెలీదు. సో ఫుల్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. నా దగ్గర కార్డ్ కూడా ఉంది. సో కార్డ్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. మనకి ఫుల్ వీడియో అయితే మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. మనకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా 300 ప్లేట్స్ తీసుకున్నామట. ఇక్కడ సైజెస్ కూడా ఉన్నాయి. నేనైతే 10 నెంబర్ ప్లేట్ తీసుకున్నాను. 10 నెంబర్ ప్లేట్ మనకి చాలా రీజనబుల్ గా వచ్చింది అనమాట. సో ప్రైజెస్ నేను చెప్తాను, వాళ్ళతో చెప్పిస్తాను డైరెక్ట్. ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. హాయ్ సార్, సార్ మీది షాప్ అడ్రస్ చెప్పరా?
మా షాప్ అడ్రస్ వచ్చేసి బేగం బజార్లో నియర్ జైన్ మందిర్ పక్కన కుంకుమ స్టీల్ అని ఉంది.
ఓకే
ఇంకా మీకు మయూర్ ప్లాజా దగ్గరకు వస్తే మయూర్ సంధ్యా హోటల్ గల్లీలో కూడా కుంకుమ స్టీల్ ఉంది. మాది మొత్తం టోటల్ 2-3 బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే,
మొత్తం అన్ని బేగం బజార్లో ఉన్నాయి. ఒకటి జైన్ మందిర్ పక్కన, ఇంకోటి Sandhya hotel near Mahavir plaza దగ్గర సంధ్యా హోటల్ గల్లీలో కుంకుమ స్టీల్ షాప్ మీకు ఏర్పడుతుంది.
ఓకే.
మీరు అక్కడ Starting price 8 to 10 rupees, starting 8, దాని నుంచి 200 రూపీస్ వరకు lot of range, lot of items ఉన్నాయి దాంట్లో.
మీ స్టార్టింగ్ ప్రైస్ ఏంటి sir? okay ఓకే, ఇక్కడ ఉన్నవి చూపిస్తారా మాకు? గ్లాసెస్ ఎంత పడుతున్నాయి?
ఇవన్నీ టీ గ్లాసులు వస్తాయి.
ఒకటి ఎంత పడుతుందన్న?
ఇది ఒకటి వచ్చి 6 రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది. ఇది 6 రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది.
6 రూపీస్ పడుతుంది. ఓకే
దీనిలో సైజు ప్లస్ క్వాలిటీ దీనిలో చాలా వేరియంట్స్ ఉన్నాయి. మాది హోల్సేల్ కాబట్టి మా దగ్గర టోటల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఇది ఉంది, ఇది ఇంకొకటి. Okay, so different different cups ఉన్నాయన్నమాట.
ఇవన్నీ కప్స్, గ్లాసెస్ ఇవన్నీ ఇక్కడ హోల్సేల్ కాబట్టి ఒక దగ్గర ఒక ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. మీకు ఇక్కడ షాప్ కనుక ఒకసారి విజిట్ చేస్తే మీకు టోటల్ రేంజ్, మీకు టోటల్ ఐటమ్ దొరుకుతుంది.
ఇది ఎంత పడుతుందన్న? చిన్నగా ఉన్నాయి కొంచెం.
ఇది కూడా ఇది మొత్తం గ్లాస్ అండి. ఇది క్వాలిటీ 6.5, 7 రూపాయలు వస్తుంది.
అవును, క్వాలిటీ ఉంది. 6.5 7 రూపాయలు పడుతుంది. ఓకే
కాకపోతే మేము అన్ని హోల్సేల్, ఓన్లీ హోల్సేలే సేల్ చేస్తాం.
ఓకే ఓకే సార్.
రీటైల్ అని మేము ఇంట్రెస్ట్ పెట్టాం మేము రీటైల్.
ఇది చూడండి కప్స్. ఇంకా ఇవి కూడా గ్లాస్ 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇవన్నీ గ్లాసెస్ కూడా 6 రూపీస్, 7 రూపీస్ అంతే, డిపెండ్స్ అపాన్. కప్స్ ఉన్నాయి కదన్నా, కప్స్ కూడా చూపించరా మాకు?
కప్స్ ఒక నా షాప్ ఉంది.
ఈ కప్స్ ఎంత పడుతున్నాయన్నా?
ఈ కప్స్ దీనిలో కూడా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే, పెద్దవి చిన్నవి ఉన్నాయి. ఓకే, ఇవి ఎంత పడుతుంది?
ఇప్పుడు ఇది చూడండి, ఇది మస్తు, ఇది మంచి వెయిట్ వస్తుంది.
అవును,
ఇది 18 రూపాయలు 20 రూపాయలు అవైలబుల్ ఉంటాయి.
18-20 రూపాయలు ఉంది.
వెయిట్ కూడా మస్తు మంచి వెయిట్ వస్తుంది ఇది.
ఎస్ ఎస్,
దీనిలో లైట్ వెయిట్ వస్తే మీకు 15 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది కూడా 18 రూపీస్ రేంజ్. ఇది 18, 17 ఇవన్నీ అసలు ప్రెస్ చేసిన ప్రెస్ అవి ఇలాంటి మందం గిన్నెలు ఇవి.
18 రూపీస్. ఓకే, అవును, ఇది ఇగో చూడండి, మీకు చూస్తే తెలిసిపో.
ఇది 10 రూపీస్ లాట్. ఇది ఇది చిన్న నార్మల్ గిన్నెలు ఇవి, నార్మల్ క్వాలిటీ.
ఇది చిన్నవి నార్మల్, జస్ట్ నార్మల్ క్వాలిటీ,
ఇవి వచ్చి 5 రూపాయలు 5.5 అలా ఉంటాయి ఇవి.
5.5 అట్లా పడుతుంది. సో ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి ఎంత పడుతున్నాయి అన్న?
ఇవన్నీ 15, 16, 13, 14 అలా మొత్తం మల్టిపుల్ రేంజెస్ ఉన్నాయి ఇవి.
ఓకే ఓకే, ఇవి పెద్దవి కదన్నా? పెద్ద గ్లాసులు ఎంత పడుతున్నాయి అన్న?
పెద్ద వాటర్ గ్లాస్ వచ్చేసి మీకు
మ్యామ్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ కొంటున్నారు ఇవన్నీ?
ఇక్కడ 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
10 సంవత్సరాలు అంటే సిక్కింటికలు అంటారు అవేనా?
అవే.
హెయిర్ ఇచ్చి తీసుకుంటున్నారు.
ఆ!
మీకు ఈ షాప్ చాలా ఇష్టం అనుకున్నా తెలిసి 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారంటే గ్రేట్. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ షాప్ లో ప్రైజెస్?
అవును. అదొకటి అదొకటి అన్ని విధాలా దొరుకుతాయి కాబట్టి ఇక్కడికే వచ్చి చేసుకొని పోతాం మేము.
మంచిగానే ఇస్తారు ప్రైస్, మంచిగానే ఇస్తారు, మంచిగా షేట్ మంచిగా.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది వీళ్ళ దగ్గర?
వీళ్ళ దగ్గర స్టార్టింగ్లో ఒక 5, 10 తక్కువనే ఉండే.
స్టార్టింగ్ లో కొద్దిగా తక్కువ ఉండే, ఇక పెరిగిన కొద్ది కొంచెం రేటు పెరుగుతున్నాయి.
పెరుగుతున్న కొద్దీ
ఓకే ఓకే, అంటే 1 రూపీ నుంచి స్టార్టింగ్ ఉందా? ఎంత ప్రైస్ నుంచి ఉంది?
ఉంది, 1 రూపీ నుంచి చెంచాలు 50 నుంచి స్టార్ట్ అయినాయి.
ఓకే, మీరు తీసుకెళ్ళి అమ్మేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడ.
మళ్ళీ ఇక్కడికే వస్తాం. మళ్ళీ ఇక్కడనే తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతాం. మాది వ్యాపారమే ఇక్కడ.
ఓకే
రేటు కూడా జర మంచిగా చూసి వేస్తాడు. మా అలా ఇట్లా రేట్లు ఏమి ఉండవు, బాగానే వేస్తాడు.
ఓకే, ఇదన్నా
ఇలాంటి పల్యాలు వస్తాయి. కనీసం దీంట్లో 6, 7 సైజెస్ వస్తాయి.
సైజెస్ ఉంటాయి కదా? నేను 13 సైజ్ తీసుకున్నాను.
ఇవన్నీ 20 నుంచి starting multiple 20 rupees starting ఉంటుంది.
okay, 20 రూపీస్ నుంచి ఉన్నాయి.
అవును,
ఓకే, ఇవేనా
ఈ తాంబూలాలు అన్నీ ఈ పెద్దది ఇది.
పెద్ద బేసన్?
ఈ తాంబూలం వచ్చేసి అది 80, 75 రూపీస్ రేంజ్లో ఉంటుంది ఇది కూడా.
అవును, 75 రూపీస్ రేంజ్లో ఉంటుంది.
దీంట్లో వీటిలో ఇంకా ప్లేట్లు కూడా వస్తాయి.
ఎస్, ఇది ఎంత పడుతుంది ప్లేట్?
ఈ 15 rupees starting range, 13, 13, 15 క్వాలిటీని బట్టి దీంట్లో క్వాలిటీ కూడా వస్తుంది.
15 rupees. Okay okay, ఈ ప్రైస్ ఎంతన్నా?
ఇప్పుడు ఇది ఉంది 21 రూపీస్ ఉంటుంది.
ఓకే
ఇది 100కి 4 ఎక్కువ అమ్ముతారు. ఇది ఎక్కడ మార్కెట్లో 100కి 4, 100కి 3 అమ్మేయటం ఇది.
ఓకే ఓకే, డన్ డన్. ఇంకేమైనా ప్లేట్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా? అండ్ ఈ ప్లేట్స్ అన్నా?
ఈ ఇలాంటి గిన్నెలు కూడా వస్తాయి, వెరైటీ మోడల్స్ వస్తాయి దీంట్లో కూడా. దీంట్లో వెరైటీస్ అంటే కనీసం 30 to 40 ranges ఉన్నాయి దీంట్లో, మోడల్స్ ఉన్నాయి.
ఓకే, మాకు ఎక్కువ ప్లేట్ ప్రైజెసే కావాలి. ఓకే ఓకే, అండ్ ఇది ఎంత పడుతుందన్న?
మోడల్ సైజు అన్నీ 25 రూపీస్ లోపు ఉంటాయి.
25 రూపీస్ లోపు ఉంటాయి. అండ్ ఇది నార్మల్గా చూడండి,
వీటిలో వస్తాయి. దీంట్లో కూడా మల్టిపుల్ సైజెస్ వస్తాయి, Multiple size, multiple models.
Price కూడా అట్లా ఉంటుంది.
ఇవన్నీ 25 రూపీస్ లోపు ఉంటాయి.
ఓకే, 16 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్.
16 నుంచి స్టార్టింగ్ దీనిలో.
అండ్ నార్మల్గా ఇవి ప్లెయిన్ ప్లెయిన్ ఐటమ్.
ఇది దీనిలో ఇంకా పెద్ద సైజ్ ప్లేన్లో
ఇది ఎంత పడుతుందన్న? ఈ పెద్దది చిన్నదైతే
ఈ 22 రూపీస్, 25 ఇలాంటి మల్టిపుల్ డిజైన్లు ఉంటాయి దీనిలో.
ఓకే
కనీసం 20 to 30 models ఉన్నాయి దీనిలో.
ఓకే ఓకే
దీనిలో సైజ్ మోడల్ని బట్టి రేట్లు అవైలబుల్ ఉంటుంది.
ఓకే. ఇక్కడ నార్మల్గా ఉన్నాయి ఇవి, చిన్న సైజ్ పెద్ద సైజ్ ఉంది. ఎంత నుంచి స్టార్టింగ్ అనేది చిన్న సైజు?
16 రూపీస్ స్టార్ట్ దీనిలో, 16 రూపాయల నుంచి.
16 రూపీస్ నుంచి.
దీనిలో ఇంకా చిన్నదంటే 8 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే
8 రూపాయల నుంచి వేరియంట్ సైజెస్, వేరియంట్ మోడల్స్.
ఓకే ఓకే. ఇవి భగవాన్స్ కదా గిన్నెల సెట్.
ఇవి ఈ గిన్నెల సెట్ వస్తాయండి.
ఇది సెట్ మొత్తం ఎంత పడుతుందన్న?
ఈ సెట్ అన్ని 300, 400, 500. దీనిలో కూడా 4-5 రకాలు వస్తాయి.
అట్లా ఉన్నాయి 4-5 రకాలు క్వాలిటీస్ ఉంటాయి.
దీనిలో 4-5 రకాలు వస్తాయి. కొన్ని 3 గిన్నెల సెట్ వస్తుంది, కొన్ని 5 గిన్నెల సెట్ వస్తుంది, కొన్ని 8 గిన్నెల సెట్ వస్తుంది.
ఓకే, ఇది 4, ఇది 5 5 4?
ఇది 4, ఇది టోటల్ 8గా వస్తుంది.
4. ఓకే
ఇది మొత్తం ఫుల్ సెట్ వచ్చి 8 పీస్కి వస్తుంది.
ఓకే. ఈ ప్లేట్ ప్రైస్ ఎంతన్నా?
ఇది కూడా 17 రూపీస్, 16 రూపాయలు.
ఓకే,
దీనిలో కూడా మోడల్స్ ఉంటాయి, కనీసం 10 to 20 మోడల్స్ ఉంటాయి దీనిలో ఈ ఒకే ఐటెంలో.
ఇప్పుడు models ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ప్లేట్స్ ఎంత పడుతున్నాయన్నా?
ఇవన్నీ ప్లేట్స్ అవే 22 చెప్పి ఇవన్నీ 100కి 3, 100కి 4 అమ్మే ఐటమ్ ఇవి.
ఓకే,
టోటల్ దీనిలో రేంజెస్ మోడల్ మొత్తం ఉంటాయి.
ఇప్పుడు ఇవి ఎంత పడుతున్నాయన్న?
ఈ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా మంది తీసుకోపోతారు ఇవి.
ఇవి ఎంత పడుతున్నాయన్నా?
ఇవి 22 రూపీస్, 20 రూపీస్.
ఓకే, ఇది
వీటిలో ఇవి ఎక్కువ అంటే మొత్తం టోటల్ గిఫ్ట్ ఐటమ్ పంచే వాళ్ళ ఐటమ్ మొత్తం మన దగ్గర పర్చేస్ మొత్తం.
ఎంత పడుతుందన్న? అవును, 8 8 17 రూపీస్.
ఇది 17 రూపీస్. ఇది
Okay done. And ఇవి చిన్న చిన్న
ఇవన్నీ 8 రూపాయలు, 7 రూపాయలు, 6 రూపాయలు అలాంటి రేంజెస్ ఇవి.
ఓకే, 8 రూపాయలు, 7 రూపాయలు, 6 రూపాయలు. చూడండి మీరు. ఇది ఎంత?
ఇది 15 రూపాయలు వస్తుంది మొత్తం. లేజర్ ప్రింట్ వచ్చేసి మంచిగా వస్తుంది, క్వాలిటీ నెంబర్ 1 వస్తుంది ఇది.
కొంచెం క్వాలిటీ బాగుంది. ఓకే, సో నార్మల్ క్వాలిటీలో నార్మల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి చూడండి, మీకు తెలుస్తుంది.
ఇది అది 8 రూపాయలు. ఇది 7-8 రూపాయలు వస్తుంది ఈ ఐటమ్ ఇది.
ఓకే, 7-8 రూపాయలు.
అవునండి,
అయితే మీ దగ్గర 1 రూపీ నుంచి స్టార్ట్ అనుకుంటా, అవునా?
స్టార్టింగ్ 5 రూపీస్ నుంచి ఉంది.
5 రూపీస్ నుంచి.
టోటల్ 200 వరకు టోటల్ రేంజ్ ఉంది.
ఓకే, ఇది ఎంత పడుతుందన్న?
అది 7 రూపాయలు, 8 రూపాయలు అలాంటి దాంట్లో మోడల్ బట్టి రేట్ ఉంది.
7 రూపాయలు, 8 రూపాయలు.
దాంట్లో వేరియంట్స్ మోడల్స్ వస్తాయి దాంట్లో.
ఇది కూడా 7 రూపాయలు చూడండి, 7 రూపాయలు.
ఇది స్టీల్ ట్రే,
అవును, స్టీల్ ట్రే క్వాలిటీ ఉందన్న?
క్వాలిటీ నెంబర్ 1 ఇది.
వావ్, బాగుంది. ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చి 75, 78 రూపీస్లో వస్తుంది.
75, 70 రూపీస్లో వస్తుందా? ఓకే, ఇక్కడ
ఇవన్నీ ఎక్కువ, ఇవన్నీ గిఫ్ట్ ఐటెంలో ఇవ్వడానికి కానీ మొత్తం టోటల్ గిఫ్ట్ ఐటెంలో ఎక్కువ పోతుంది ఈ ఐటమ్ మొత్తం.
ఓకే, ఇది ఎంత పడుతుందన్న?
ఇది 52, 55 రూపాయలు ఉంటుంది ఇది.
ఓకే, సో నార్మల్ ఇక్కడ నేను టిఫిన్ ప్లేట్స్ చూసాను. ఇవి ఎంత పడుతుందన్న? కొంచెం క్వాలిటీ చాలా బాగుంది. ఎంత?
ఇది 38 రూపాయలు వస్తుందండి. ఇడ్లీ, దీన్ని ఇడ్లీ ప్లేట్ అంటారు.
38 రూపాయలు పడుతుంది. అవును, ఇడ్లీ.
దీంట్లో ఇది ఓవల్ ఉంది, దీంట్లో ఇంకొక స్క్వేర్ వస్తుంది.
ఓకే, ఒక స్క్వేర్ కూడా ఉంది, నేను చూసాను.
దీనిలో టూ మోడల్స్ వస్తాయి, 2 షేప్స్.
సో ఈ కప్స్ అన్ని కూడా 7, 5, 7 రూపీస్, 7 రూపీస్.
అదే ఈక్వల్, అదే 7, 8, 9, 10 మోడల్ సైజ్ బట్టి రేట్ ఉంటుంది. అది
ఓకే, కొంచెం క్వాలిటీ అయితే
కొంచెం క్వాలిటీ అయితే 18 రూపాయలు, 25 రూపాయలు.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది 78 రూపీస్ పడుతుంది.
78 రూపీస్ పడుతుంది. ఓకే, ఇంకా కప్స్, ఇంకా చూసినట్టయితే గిన్నెలు. ఇదెంతన్నా?
ఇది 13, 14 రూపాయలు వస్తుంది.
13, 14. ఓకే, ఇవేందన్నా ఆయిల్ క్యాన్సా?
డబ్బాలు కానీ, ఆయిల్ క్యాన్స్, బాక్సులు, టిఫిన్, మన ఈ పాలకన్ అంటారు కదా, అవి
అవునవును. ఈ ఆయిల్ బాక్స్ ఎంత పడుతుంది అన్న స్టార్టింగ్ది?
స్టార్టింగ్ ఆయిల్ బాక్స్ వచ్చి 48 రూపీస్ స్టార్ట్ అది స్టార్టింగ్ సైజ్.
ఓకే ఓకే. ఇవన్నీ ప్లేట్స్ చూడండి, మీకు తెలిసిపోతుంది.
ఇవన్నీ అవి
హెవీ హెవీ హెవీగా. సో ఆయిల్ క్యాన్స్ అన్న, ఇది ఎంత పడుతుంది బౌలు?
తపాలాలు, ఈ తపాలాల టోపులు ఇవి.
అదే చాయ్ పెట్టుకునేది అంటారు కదా, అదేనా?
ఇవే.
ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చి 48, 43, 40 నుంచి స్టార్టింగ్ దీనిలో.
43. Okay okay.
చిన్న స్మాల్ టు స్మాల్ 25.
సో ఇవి భగవాన్ సార్ లేకపోతే ఏంటి గిన్నెలేనా?
ఇవన్నీ గిన్నెలు అండి.
Okay okay done.
ఇవన్నీ ఒక్క రేకులో ఒక ఐటమ్ ఉంటుంది. మొత్తం హోల్సేల్ షాప్ మంది.
అవునవును. సో ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ దొరుకుతాయండి.
ఇవన్నీ గిన్నెలు వస్తాయి. ఎన్ని పీసులు అంటే ఎప్పుడైనా క్వాంటిటీ అవైలబుల్ ఉంటుంది.
ఓకే, 100 నేను 300 ప్లేట్స్ తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర ప్లేట్స్ చూడండి, ఎంత పెద్ద ప్లేట్ సెట్.
ఈ గిఫ్ట్ ఐటమ్కి మీకు ఎప్పుడైనా వస్తే అవైలబుల్ ఉంటుంది. ఏ రేంజ్ అయినా సరే, ఎలాంటి మోడల్ అయినా సరే.
ఓకే, ఇది ఎంత పడుతుంది అన్న ఒకటి?
ఇది వచ్చేసి చూడండి, ఇది 65 రూపాయలు ఉంటుంది.
65.
దీంట్లో కూడా సైజులు వస్తాయి. దీంట్లో 5-6 సైజెస్ ఉంటాయి మొత్తం టోటల్.
ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్ can ఎంత పడుతుంది అన్న?
ఈ ఆయిల్ can వచ్చేసి బేబీ ఆయిల్ can అంటారు దీన్ని.
Okay
Number 1 quality, 85 rupees start ఇది.
ఓకే అన్న, ఇది ఎంత పడుతుంది?
ఇది 3 పీస్ సెట్ వస్తుంది. ఇది 3 piece set, 3 piece set small, దీనిలో స్మాల్, దానిలో ఇంకా స్మాల్.
అదేందన్న చాలా బరువు ఉంది. 3 piece. Okay, 3 piece. ఓకే, ఎంత పడుతుంది అది?
ఇది 120 రూపాయలు ఉంటుంది 3 పీస్ సెట్ ఇది.
3 పీస్ సెట్ 120. ఓకే, దాంట్లో పెద్ద సైజు కూడా ఉన్నాయా?
అవునండి, మస్తు మంచి వెయిట్ వస్తుంది, క్వాలిటీ క్వాలిటీ ఐటమ్.
అవును, చాలా బరువు ఉంది అది, చూస్తే తెలుస్తుంది చూడండి, బరువు అవుతుంది.
మీ గిఫ్ట్ ఇవ్వడం వల్ల నెంబర్ 1 ఈ ఐటమ్ పోతాయి చాలా అన్ని టోటలీ.
ఓకే, ఇదేందన్న?
ఈ గల్లా పెట్టి అంటారు దీన్ని.
తాళం. అవును, ఎంత పడుతుంది అది?
ఇది 75 రూపీస్ ఉంటుంది, 75.
75 రూపీస్ ఉంది. ఓకే ఓకే, గల్లపట్టీలు. సో ఈ క్యాన్ అన్న?
ఇది బకెట్, ఇది ఓన్లీ బకెట్.
బకెట్
ఇది 125 రేంజ్లో ఉంటుంది.
125, రీజనబుల్ ఉందండి ఇదైతే.
ఇది మూత లేనిది.
ఓకే
దీనిలో విత్ లిడ్ కూడా వస్తుంది.
ఓకే
విత్ లిడ్తో 2-3 సైజులు వస్తాయి. ఇది only without lid ఇది.
okay ఓకే. అండ్ ఇవన్నీ బాక్సెసా?
ఇవన్నీ boxes, lunch boxes అన్నీ.
Lunch box starting price ఏందన్న లంచ్ బాక్స్?
టోటల్ స్టార్టింగ్ ప్రైస్ 15 రూపాయలు స్టార్టింగ్.
ఇప్పుడు ఇది చిన్నగా ఆపిస్తుంది మాకు, ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి 28, 23. దీనిలో కూడా క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది.
23. క్వాలిటీ డిపెండ్స్ అపాన్. ఇవి ఏందన్నా, ఇవేంటి?
ఇవన్నీ కలర్ పాట్ అంటారు.
కలర్ పాట్.
ఇది ఇలా వచ్చి దాని మూత పైన పెట్టడం అది.
ఓకే, మూత కూడా ఉందా? ఇది ఎంత పడుతుంది?
ఇవన్నీ 78, 85 రేంజ్లో వస్తుంది.
ఓకే, ఇవి రోల్స్ కదా?
దీనిలో స్టార్టింగ్ వచ్చేసి 60 నుంచి స్టార్టింగ్ దీనిలో.
ఓకే ఓకే, ఇది రోల్ కదన్నా, ఇది ఎంత పడుతుంది?
ఇది రోల్ వచ్చేసి 120, 115, 90.
ఓకే, ఇవి కూడా అవి కదా?
ఇవన్నీ కలర్ బాక్సెస్.
ఓకే ఓకే, కలర్ బాక్సెస్.
ఇవన్నీ ఇవే ఇలా వస్తాయి మొత్తం. స్టీల్ మీద కలరు, ఇది మొత్తం టోటల్ కలరు.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత పడుతుంది అన్న చిన్న ప్లేట్స్ ఎంత పడుతుంది?
దీనిలో స్మాల్ సైజ్, big size, medium size. ఇవన్నీ మూతలు ఇవి. ఇవన్నీ 8 రూపీస్ స్టార్ట్.
8 rupees start. Okay, ఇవి పెద్దవి బాక్స్లో.
ఇవన్నీ పెద్దవి. ఇవన్నీ టోటలీ ఇవన్నీ ఇవి పెద్దవి మందం ఐటమ్.
ఓకే, ఇవి
ఇది
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుందన్న? ఇది బాక్స్, లంచ్ బాక్స్.
దీని లంచ్ బాక్స్ అంటారు. ఇది 75, 76, 78. దీనిలో సైజెస్ క్వాలిటీ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి.
వావ్, ఇది లైట్ వెయిట్ ఉంది అది.
దీనిలో ఇది ఓన్లీ మామూలు లిడ్ పెట్టడం వరకు.
అవునా?
ఇది మామూలు పైన లిడ్ పెట్టడం వరకు.
ఓకే
ఇదేమో మొత్తం టోటల్ బాక్స్, ఇది లంచ్ బాక్స్ అంటారు దీన్ని.
ఓకే, ఇదన్నా
ఇవన్నీ టిఫిన్, కుండి టిఫిన్ అంటారు దీన్ని.
టిఫిన్ బాక్స్. ఓకే, అదే ఏదైనా పొలం పనికి వెళ్తే యూజ్ చేసే టిఫిన్స్ కదా.
అవును,
ఇది ఎంత ప్రైస్ ఉంది?
ఇవి వస్తాయి 75, 78. దీనిలో కూడా మోడల్స్ వస్తాయి.
70.
దీనిలో ఇప్పుడు స్ట్రైట్ ఉంది కదా, దీనిలో కొద్ది కింద వెడల్పు వచ్చి పైన
ఓకే, చూడండి బాక్సెస్ కానీ 3 పీస్ సెట్ కూడా 3 క్యారేజెస్ కూడా ఉన్నాయి కదా,
3 క్యారేజ్, 2 క్యారేజ్, దీంట్లో మొత్తం లో quality, high quality, medium quality అన్ని అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.
అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బాక్స్ ఎంత పడుతుంది అన్న?
ఇది వచ్చేసి 33, 38 రూపీస్ ఉంటుంది చూడండి. ఇది 38 స్టార్టింగ్ దీనిలో ఫస్ట్ క్వాలిటీ.
38 రూపీస్. ఓకే, సో మొత్తానికైతే ఇవన్నీ. సో ఇది ఇంకో క్వాలిటీ.
ఇవన్నీ ఇలా వస్తాయి.
ఓకే, ఎస్ బాక్స్ ఇది ఎంత పడుతుంది అన్న బాక్స్?
ఇది 48 రూపీస్ ఇది. కాకపోతే దీనిలో ఇంకా లో రేంజ్ కూడా ఉంది. ఇది size దీనిలో చిన్నది, పెద్దది, మీడియం, దీనిలో మొత్తం 4-5 సైజెస్ వస్తాయి దీనిలో.
Okay okay, normal quality, high quality చూడండి. ఇది మా తాతయ్య గారి కోసం అనమాట, రిటర్న్ గిఫ్ట్ చేయడానికి. సో ప్లేట్ సైజ్ వచ్చేసి 13 నెంబర్ తీసుకున్నాను. సో ఇదే ప్లేట్, ఇదే క్వాలిటీ, ఇదే ఇక సేమ్ ఇది. సో 300 తీసుకున్నాను క్వాంటిటీ అయితే 300 పీసెస్ తీసుకున్నాను. నాకు ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ఇచ్చారు, 43 రూపీస్ ఇచ్చారు. బయట నేను అడిగాను, నిజం చెప్పాలంటే సనత్ నగర్ లో కూడా ఫ్యాక్టరీ ఉంది, అక్కడ అడిగితే నాకు 60-70 రూపీస్ అలా పడింది. సేమ్ క్వాలిటీలోనే 55 రూపీస్ కి ఇస్తాను, లాస్ట్ 50కి ఇస్తా, 52 రూపీస్ కి ఇస్తాను. బట్ నాకు నచ్చలేదు. వీళ్ళకి కనుక్కొని కొంచెం ఇట్లా వచ్చి మధ్యలో వచ్చి చెక్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి నాకు వచ్చేసరికి 43 రూపీస్ పడింది. బట్ రీజనబుల్ ప్రైస్ అండి. ఒకప్పుడైతే ఎట్లా ఉందో తెలీదు, నాకైతే ఇది బెస్ట్ ప్రైస్ అనిపించింది. సో మీకు ఈ ఛానల్లో వీడియో చూస్తున్నారు కదా, సో ఎవరైతే నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ తో వీళ్ళకి సజెస్ట్ చేశాను అనమాట, ఇట్లా గివ్ అవే పెట్టండి బాగుంటుందని. సో ఆల్ టైప్స్ ఆఫ్ అండి, మీ ఇంట్లో కప్స్ కావాలన్నా కప్స్ ఉంటాయి. సో మీ అందరి కోసం నేను గివ్ అవే ప్లాన్ చేశాను. గివ్ అవే వల్ల ఏమంటే ఎవరైనా సరే ఒక 100 కామెంట్స్ అవ్వాలి, 100 లైక్స్ అవ్వాలి అంతే. నా ఛానల్ కి వ్యూస్ తో నాకు సంబంధం లేదు, చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి. ఇది 12 పీస్ సెట్ అండి, మంచి క్వాలిటీ ఇదే అనమాట ఇది. సో ఇది 12 పీస్ సెట్ కప్స్ ఉంటాయి, ఒకసారి చూపిస్తాను మీకు. 12 పీస్ సెట్ ఇది నేను ఓన్ గా పర్చేస్ చేసి మీకు కొరియర్ చేస్తాను. ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకి నేను కొరియర్ చేపిస్తాను, మీ డీటెయిల్స్ ఇస్తే చాలు. సో ఒకసారి చూపిస్తా ఉన్నాను. ఇది మీకోసం నేను హ్యాపీగా పెడుతున్నాను అనమాట. ఒక్క నిమిషం, కప్స్ ఒకటి చూపిస్తాను. సో ఇది కప్, టీ కప్ అనమాట. సో సెకండ్ విన్నర్ వచ్చేసి ఇది మంచి క్వాలిటీ ఉన్న బాక్స్. సో నార్మల్ క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ ఉన్న బాక్స్ ని. సో ఇది ఒక బాక్స్, దీనిలో ఇంకొక బాక్స్ కూడా ఉంటుంది, బట్ దీంట్లో లేదు. సో ఇది 2 బాక్స్ సెట్ ఉంటుంది. సో 2 బాక్స్ సెట్ మీ ఇంటికి నేను సెండ్ చేస్తాను. సెకండ్ విన్నర్, ఇది ఫస్ట్ విన్నర్.
అవునండి, ఇవి టీ కప్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇదంతా టీ కప్స్ చూడండి, దీంట్లో కూడా.
దీంట్లో అన్ని రకాలు ఉంటాయి.
ఓకే
ఇదేమో లేజర్ ప్రింట్తో పాటు వస్తుంది ఇది.
ఓకే, ఎంత పడుతుంది అన్నది?
ఇది డజన్ తీసుకుంటే 204 రూపీస్ డజన్ ఉంటుంది.
ఓకే
అది మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ అవైలబుల్ ఉంటుంది, లూజ్ ఉంటుంది మళ్ళీ ఇవ్వడానికి.
ఓకే, డన్ డన్. ఒక ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి, 12 పీస్ సెట్.
అవునండి అవునండి.
ఇవి ఎంత పడుతున్నాయి అన్న?
ఇవి పూరి జారాస్.
ఓకే ఓకే
ఇవి 10 పీస్ ప్యాకింగ్ వస్తాయి. దీంట్లో ఆల్ 4 సైజ్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే
దీంట్లో ఏంటంటే దీంట్లో లో రేంజ్, హై రేంజ్ అన్ని రకాలు వస్తాయి.
ఓకే,
ఇప్పుడు ఇదైతే 36, 38 రేంజ్లో ఉంటుంది. దీనిలో 100 రూపీస్ ఆ రేంజ్లో కూడా వస్తాయి.
36, 38
ఈ Quality మీద డిపెండ్ ఇవి.
క్వాలిటీ depends. ఓకే.
ప్లస్ ఇవి.
స్మాల్ పెద్ద స్మాల్ బిగ్ మొత్తం 4 వేరియంట్స్ వస్తాయి.
ఆల్ సైజెస్ ఉంటాయి. ఓకే.
ప్లస్ ఈ చాయ్ డొంగ, సాంబార్ డొంగ అంటారు దీన్ని.
ఫ్రై. అవును. ఎంత పడుతుందన్న?
ఇది 20 రూపీస్. దీంట్లో తక్కువ రేటు లో 10 rupees lot, 20 lot, 100 rupees, 4 MAT మొత్తం రకాలు ఉంటాయి దీంట్లో కూడా. థ్రెడింగ్ బాక్సెస్, ఈ థ్రెడింగ్ బాక్స్ వస్తుంది ఇది.
ఏం థ్రెడ్? అవునవును. ఓకే.
దీంట్లో కూడా 4 సైజ్ వస్తాయి.
ఓకే.
మొత్తం ఆల్ సైజ్ లెవెల్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఇది ఎంత ప్రైస్ పడుతుందన్న?
ఈ ప్రైస్ వచ్చేసి 36, 45, 20, 30 అలా ఉంటాయి అన్ని క్వాలిటీ బట్టి.
ఓకే. క్వాలిటీ బట్టి. ఓకే. ఎంత అన్నది?
ఈ గ్లాసెస్ ఇవి
ఓకే. ఎంత పడుతుంది అనేది?
వీటిలో 16 to 25 rupees దాకా రేంజెస్ ఉంటాయి.
16 రూపీస్ నుంచి 25 వరకు.
16 రూపీస్ నుంచి 25 రూపీస్ వరకు.
ఓకే. సో బండిల్ తీసుకోవాలి ఇట్లా.
ఇవన్నీ హోల్సేల్ కాబట్టి ఇక్కడ అన్ని హోల్సేల్ మొత్తం డజన్ 2 డజన్స్ అలా పోతాయి.
ఓకే.
దీంట్లో గ్లాస్ అన్ని వెరైటీస్ వస్తాయి. మొత్తం కనీసం 10 to 20, 20, 25 వెరైటీస్ వస్తాయి మొత్తం.
dozen లా తీసుకోవాలి.
ప్రింట్ వస్తుంది.
Laser print line. Okay.
Plus ఇలాంటి బూందీ జారాలు ఉంటాయి.
ఓకే.
ఈ బూందీ జార్ అంటారు వీటిని.
ఓకే. ప్రైజెస్ అన్న స్టార్టింగ్ ఎంత అన్న మీ దగ్గర ప్రైజెస్?
ఈ స్టార్టింగ్ ఇది 40 రూపీస్ నుంచి స్టార్ట్. ఇది
ఓకే. నార్మల్గా ఈ షాప్ మొత్తంలో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ మొత్తం నార్మల్లో వచ్చేసి 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 10 to 100 rupees వరకు ప్రతి ఐటమ్ ఉంది మా దగ్గర.
స్టార్టింగ్. ఓకే. ఈ బకెట్ ఎంత పడుతుందన్న?
ఈ బకెట్ వచ్చి 350 రూపీస్ రేంజ్లో ఉంటుంది. మీరు
ఇవేందన్నా ఇవన్నీ బాక్సెసా?
ఇవన్నీ 100 రూపీస్ 100కి 4 అమ్మే ఐటమ్.
100కి 4. ఓకే.
అది కూడా ఆ మొక్క ముక్క కూడా పెడుతుంది దాంట్లో.
ఈ కింద అయితే 100కి 4. ఓకే.
చూసారా?
ఇవేంటన్నా?
ఇవి జ్యూస్ ఫిల్టర్ అంటారు దీన్ని.
జాలి Juice filter. Okay. ఎంత పడుతుంది ఇది ఒకటి?
ఈ జ్యూస్ ఫిల్టర్ ఇవి వచ్చేసి 16, 17, 18 దీనిలో రకాలు వస్తాయి.
ఓకే.
కాకపోతే దీంట్లో మొత్తం మెయిన్ ఏంటంటే 100కు 4 అమ్మేటి మొత్తం టోటల్ రేంజ్ ఉంటుంది.
ఓకే.
100కు 4, 100కు 1, 100కు 2 అలా అన్ని టోటల్ లాట్ రేంజ్.
ఓకే. ఇవి కప్సా అన్న?
ఇవి చాయ్ డొంగలండి.
ఓకే. చాయ్వి. అండ్ ఇవి
ఇవి చాయ్ సాంబార్ డొంగ అంటారు, టీ డొంగ అంటారు.
అవునవును.
మల్టీపర్పస్ పనికి వస్తుంది ఇది.
ఓకే. ఇవన్నీ అవి. ఇవి కప్స్.
ఇవన్నీ కప్స్లో మల్టిపుల్ రేంజెస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న కప్స్ ఇవి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన 8 రూపీస్ నుంచి స్టార్ట్.
8 రూపీస్ నుంచి కప్స్ ఇవి ఇట్లా.
అవును, 8 రూపీస్ నుంచి స్టార్ట్ వస్తుంది ఇది.
సో నేను తీసుకున్నాను, మీకు గివ్‌అవేలో కూడా ఇలాంటి పెడలని ట్రై చేస్తాను.
ఇది number 1 top high quality item అది.
high quality తీసుకున్నాను నేను కూడా. ఓకే. సో ఫుల్గా స్టాక్ అయితే ఇలా ఉంటుంది. ఫుల్ స్టాక్ చూడండి. My God. చూసినట్టయితే ఇంకా చెప్పండి అన్న, ఇక్కడ ప్లేట్స్ కూడా ఉన్నాయి కదా?
ప్లేట్స్, రైస్ గిన్నెలు, రైస్ బాల్,
ఓకే.
ఏమంటారు దాన్ని,
భగవాన్స్ అంటారు కదా అట్లా. బేసన్స్. ఓకే.
ఇవి ఇలాంటి.
ప్రైజెస్ కూడా చెప్పండి బ్రో, మా వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఎంత పడుతుంది?
ఇప్పుడు ఇది ఉంది చూడండి, 75, 70 రూపీస్ రేంజ్లో ఉంటుంది. దీంట్లో సైజ్ వస్తాయి, వేరియంట్ సైజ్ వస్తాయి.
ఓకే. సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
వీటిలో తాంబూలాలు, బేసన్లు, ఇది కూడా 80 రూపీస్ ఇది.
ఇది ఎంత పడుతుందన్న? 80 రూపీస్. ఇప్పుడు ఇది ఎంత పడుతుందన్న?
దీంట్లో అది 40 రూపీస్ ఉంటుందండి అది.
ఓకే. దీంట్లో ప్రైజెస్ చెప్పండి, మా వాళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది.
అది 40, దీంట్లో 40, 36, 38 అన్ని రకాలు వస్తాయి.
ఓకే.
ఈ ప్లేట్లు వచ్చేసి ఈ 100 రూపీస్ రేంజ్లో ఉంటాయి, మందం ఉంటాయి.
ప్లేట్స్ అవును, క్వాలిటీ చాలా బాగుంది.
ఫస్ట్ క్వాలిటీలో వస్తుంది ఇది. ఇది వచ్చేసి 78 రూపీస్ రేంజ్లో వస్తుంది ఇది.
ఓకే. ఓకే.
అండ్ నార్మల్ ప్లేట్స్
దీంట్లో ఇలాంటి చింతపండు జల్లీలు అంటారు ఇలాంటి.
అవును, ఎంత ప్రైజెస్ కూడా చెప్పండి.
ఈ 36, 38 రూపీస్లో వస్తాయి ఇవి కూడా.
ఓకే, ఇదన్న ఎంత
ఇది లేదండి, తీసేయండి.
అన్న ఈ బాక్సెస్? ఇది ఇంకొకటి అనమాట.
ఇవన్నీ కూర బాక్స్ అంటారు, Curry box కానీ ఏదైనా మల్టీపర్పస్ బాక్సెస్ ఇవి.
Okay, curry boxes. Okay ఓకే,
దీనిలో 1 నుంచి 5, 6 వరకు అవైలబుల్ ఉంటాయి.
ఎంత ప్రైజెస్ నుంచి ఉందన్న?
ఈ ప్రైస్ అన్న 14, 14, 15, 14, 14, 15 start ఉంటుంది ఇది.
ఫస్ట్ 1 నెంబర్ ఎంత? 14 rupees, 15 rupees. ఓకే, ఇవన్నీ కప్స్ అవే.
ఇవన్నీ ఇవే. దీనిలో ప్లేన్, ఇది వచ్చేసి ప్లేన్ ఉంటుంది, టోటల్ ప్లేన్.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మధ్యలో డిజైన్ బాక్స్ వస్తుంది.
అవును, ఎస్, డిజైన్ ఉంది కొంచెం.
దీనిలో డిజైన్ వస్తుంది.
ఓకే అండి, ఓకే ఓకే
ఈ పెద్ద సైజ్ ఇది 4 నెంబరు. దీనిలో 5 నెంబర్, 6 నెంబర్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అండ్ ఇవి తపాలాలు ఎంత పడుతుంది ఇది?
ఇవి తపాలు అంటారు, ఇవి గంజి. ఇవి 25 రూపీస్ ఇవి.
ఓకే, ఇదన్నా చింతపండు ఎంత పడుతుంది?
ఇది చింతపండు జల్లు అంటారు సిల్వర్లో. ఈ చిన్న నుంచి మొత్తం పెద్ద సైజ్ వరకు ఉంటుంది.
ఇది చిన్నది ఎంత పడుతుంది?
ఇది 17 రూపాయలు వస్తుంది.
17 రూపాయలు వస్తుంది.
ఇది 17 రూపాయలు వస్తుంది.
ఓకే, ఇవి చిన్నవి కదా, బేషన్ లైక్ బౌల్స్.
ఇవన్నీ చిన్నవి ఇవి. ఇవి 22, 25.
ఓకే, చిన్న బేషన్లో.
దీనిలో కూడా సైజులు ఉంటాయి మన దగ్గర. మొత్తం ప్రతి ఐటెంలో మన దగ్గర వెరైటీ ఉంటాయి, సైజులు ఉంటుంది.
ఓకే, ఈ గిన్నెలు ఎంత పడుతుందన్న? ఇది రైస్ కుకింగ్స్ లాగా
ఇది సిల్వర్ గిన్నె 5 గిన్నెలు సెట్ వస్తుంది.
ఎంత పడుతుంది అది?
ఇది 220, 230. ఈ వెయిట్ మీద వస్తుంది ఇది.
5 గిన్నెల సెట్, పావు కేజీ, హాఫ్ కేజీ, హాఫ్ కేజీ అట్లా.
అవును, టోటల్ మొత్తం 5 గిన్నెలు వస్తాయి. చిన్నది, పెద్దది, అంతకన్నా పెద్దది, మొత్తం 5 పీసెస్ వస్తాయి దీనిలో.
ఓకే, అండ్ ఇవన్నా బాక్సెస్.
ఇవన్నీ బాక్సెస్ ఇవి.
ఓకే
ఈ 6 నెంబర్, ఈ మామూలు గిన్నెలు ఇవి.
ఓకే, ఇవి ఎంత పడుతున్నాయి గిన్నెలు?
ఇది ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను బకెట్ మూత లేనిది, ఇది వితౌట్ లిడ్ ఇది.
అవునవును. అన్న ఇవేందన్నా? ఇవి చికెన్ కలర్ అని అమ్ముతారు అవే కదా?
ఇవి ఏదైనా మల్టీపర్పస్ ఇవి సిల్వర్ ఐటమ్ ఇవి చిన్న.
ఓకే, ఎంత పడుతుంది ఇది?
ఇవన్నీ 36 రూపాయలు, 35.
ఓ సర్వలు 35, 36 పడుతున్నాయా?
అవును. ఇవి
my God,
ఇంకోటి ఇది వస్తుంది, దీనిలో సెట్ వస్తుంది, పెద్దది, చిన్నది.
ఎంత పడుతుంది అన్నది?
ఇది 100, 105. ఇవన్నీ కొద్దిగా క్వాలిటీ మీద డిపెండ్ ఉంటుంది రేటు.
100, 150. ఓకే, ఇవి చెంబులు అంటారు అవేనా?
ఈ చెంబులు ఇవి చిన్న పెద్ద, దీనిలో కూడా వెరైటీ సైజ్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత సైజ్ అన్న? స్ట్రైట్ ప్రైస్ ఎంత ఇది?
ఇది 25 రూపీస్, 26 రూపీస్.
ఓకే, మొత్తానికైతే చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నారు మీరు. సో ఫుల్ స్టాక్ ఉంటుంది, సింగిల్ స్టెప్ అని చెప్పొచ్చు. అన్ని బాక్సులు.
ఇవన్నీ అదే కూర బాక్సులు ఇవి.
ఎస్
ఇవి చెంబులు అంటారు ఇవి.
ఎస్. ఓకే, ఎంత అన్నది?
ఇది 70 రూపీస్లో వస్తుందండి ఇది.
70 రూపీస్లో ఉందండి.
ఈ ఆయిల్ can, ఇది ఆయిల్ can దీనిలో కూడా సైజులు ఉంటాయి, పలసన, మందం.
అవునవును. ఎంత పడుతుందన్న?
దీనిలో స్టార్టింగ్ 48, దీనిలో మందం వచ్చి స్టార్టింగ్ 85 రూపీస్.
ఇది ఎంత పడుతుందన్న?
అది 65 రూపాయలు ఉంటుందండి అది.
65 రూపాయలు. ఈ బాక్సెస్
అవును. ఇవన్నీ చిన్న చిన్న మామూలు క్యాన్లు అవి.
ఎంత పడుతుంది అది?
ఈ 25, 23, 28.
ఓకే, ఇవన్నీ గ్లాసెస్. ఇవి అన్నీ చాయ్.
ఈ చాయ్ డొంగ ఇది తక్కువ పెడుతుంది ఇది.
ఎంతన్నా?
ఇది 8 రూపీస్లో వస్తుంది ఇది.
8 రూపీస్.
అవును, చాయ్ డొంగ అంటారు.
8 rupees. My God. So
ఇవి మగ్స్, ఇవి కాఫీ మగ్ అంటారు.
అవునవును, పెద్ద సైజ్ ఇది.
కాఫీ మగ్ కానీ మిల్క్ మగ్ కానీ పెద్ద సైజ్ ఇవి. ఈ దీనిలో ఇంకా చిన్నది ఇది ఇంకా చిన్న సైజ్ వస్తుంది దీనిలో.
ఒకవేళ గివ్ అవేలో మీకు ఇవి నచ్చదంటే నేను చేంజ్ కూడా చేస్తానండి, don't worry. Okay, done.
ఇవి టీ కప్స్ అంటారు ఇవి. ఇవి నార్మల్ అవి 8 రూపీస్, 10 రూపీస్లో ఉంటాయి ఇవి.
అవును, టీ కప్స్. ఓకే, ఇవి నార్మల్.
ఇవి normal tea cups ఇవి.
Okay ఓకే
ఇంకా ఇవి వచ్చేసి గిన్నెలు ఇవి.
ఓకే. గ్లాసెస్ ఎంత పడుతున్నాయి? గిన్నెలు ఎంత పడుతున్నాయి అన్న?
ఇవన్నీ గిన్నెలు లాట్ ఆఫ్ రేంజ్ ఉన్నాయి. దీనిలో కనీసం 30 to 50 models ఉన్నాయి మొత్తం గిన్నెల్లో.